Hi friends, welcome to velagapudi wonders. ఏంటి స్టార్టింగ్ స్టార్టింగ్ ఏదో కర్రీ చెప్పి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇది మటన్ ఫ్రై అండి. వెరైటీస్ ఈరోజు చాలా ఉన్నాయి మా ఇంట్లో, అవన్నీ మీ ముందు ఉంచేస్తున్నాను. ఇది రొయ్యల ఇగురు. ఎందుకు ఇన్ని వెరైటీస్ చేస్తున్నామంటారా? మా ఇంటికి గెస్ట్లు వస్తున్నారండి. గెస్ట్ మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారంటే ఈ మాత్రం వెరైటీస్ ఉండిపోతే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకనే నా పులుసు కారిపోయేలాగా నాటుకోడి పులుసు అయితే పెట్టేశానండి నేను. ఈ నాటుకోడి పులుసులోకి గారెలు వేసానండి. గారెలు నాటుకోడి పులుసులో నంచుకొని తింటుంటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది కదా. ఇదిగోండి వేడి వేడి గారెలు వేసేసాను నేను. ఇవన్నీ చిన్న చిన్న క్లిప్పింగ్తోనే చూపించాను మీకు. పులుసు పెట్టాను, రొయ్యల ఇగురు పెట్టాను, మటన్ ఫ్రై కూడా వీడియోస్ చేసి పెట్టానండి. ఇది మాత్రం నాటుకోడి పులావ్. ఇది మాత్రం నేను ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. చికెన్ బిర్యానీ అయితే చేశాను, పులావ్ మాత్రం నాటుకోడితో, అది కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నానండి. చక్కగా నాటుకోడిని ముందుగా అన్నీ వేసేసి ఉప్పు కారం పెరుగు నిమ్మకాయ వేసి చక్కగా కలిపేసి ఒక గంట నాననిచ్చాను. ఆ నెక్స్ట్ కళాయి పెట్టేసి ఇదిగోండి ఈ విధంగా ఆయిల్లో తగినంత నెయ్యి వేసి ఆనియన్స్ వేయించేసేసి టమాటా కూడా వేసానండి ఒక రెండు. తర్వాత ఉడికిన నాటుకోడిని అందులో వేసేసి రైస్ కూడా వేసి కాసేపు మగ్గనిచ్చారండి. రైస్ విరగకుండా కలపాలి. తర్వాత క్వాంటిటీ అయితే వాటర్ మనకి తెలిసిందే కదండి, ఒక గ్లాస్ రైస్కి one and half glass water తీసేసుకొని ఈ విధంగా నేను కేజీన్నర బియ్యం పోసానండి. రెండు కిలోల నాటుకోడి అండి. ఈ నాటుకోడి పీసెస్ పెద్ద పెద్దగా ఉన్నాయి, కొంచెం నాటుకోడిలో బోన్సే ఎక్కువ ఉంటుంది కదా క్వాంటిటీ, అందుకనే నేను రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకున్నాను, చికెన్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను. తర్వాత వేయించుకున్న ఆనియన్స్ వేసేసి మగ్గిచ్చేసేసాను. ఇలా రెడీ అయిపోయింది నాటుకోడి పలావ్. మా వారి ఫ్రెండ్స్ కూడా చాలా బాగుందన్నారండి. ఫస్ట్ టైం ట్రై చేసిన మాత్రం టేస్ట్ మాత్రం అదిరింది. ఇదిగోండి వేడి వేడి పులావ్ గుమగుమలాడుతూ రెడీ అయిపోయింది నాటుకోడి పులావ్ అండి. నాటుకోడి పులుసులోకి నాటుకోడి పులావ్ సూపర్గా ఉంటుంది. ఇదిగోండి చాలా బాగుంది. పీస్ కూడా ఒక విజిల్ పెట్టుకున్నానండి నేను, అందుకే మంచిగా ఉడికి మగ్గిపోయింది. పెరుగు చట్నీ ఆల్రెడీ మనకు ఉండాల్సిందే, దానితో పాటు ఒక స్వీట్ ఐటెం కోవా అండి, ఆంధ్ర కోవా. మరి మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.